Welcome to GGLNEWS.
గోనెగండ్లలో వైసిపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల వైఎస్ఆర్ సర్కిల్లో 15వ వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ycpparty జెండాను ఆవిష్కరించారు. నాయకులు బందేనవాజ్, మురళీనాయుడు మాట్లాడుతూ కష్టానికి కూడా చిరునవ్వుతో ఎదుర్కొనే వ్యక్తి మాజీ సీఎం ysjaganmohanreddy అని వారు పేర్కొన్నారు. రాబో రోజుల్లో అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు చికెన్ రాజా, పరాసి నదీముల్లా, కటికే మహబూ సాహెబ్, ముల్లా హుసేన్ వలీ, ముల్లా నబీ రసూల్, హైదరాబాద్ వలీ, గోవిందు, యూత్ నాయకులు ఇమ్రాన్, రలదొడ్డి మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
ఎమ్మిగనూరు ఇన్ఛార్జి శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ దినోత్సవం జరుపుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. కష్టాన్ని కూడా చిరునవ్వుతో ఎదుర్కొనే వ్యక్తి ysjaganmohanreddy గారు. ఈరోజు ప్రజా గొంతుగా నిలిచి ఈరోజు పోరుబాటకి ప్రయాణం అవుతున్నాం. ఈ జెండా అనేది ఒక కాగితం ముక్క కాదు. ఈ జెండా వచ్చేసి మన ప్రతిబింబాలు, మన ఆదర్శ ప్రతిబింబాలు. అలాగే మన సంకల్పానికి మనం చేయగలిగే ఏదైనా పనులు కానీ, మన ప్రజలకు చేయగలిగే సేవలు కానీ మనకు ఆదర్శంగా నిలబడాలి. ఈ ysjaganmohanreddy గారి పరిపాలనలో ప్రతి కుటుంబానికి గడప వరకు పరిపాలన చేశారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం విద్యార్థుల చేత నానా అవస్థలకు గురి చేస్తున్నారు. వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతుంది. ఈరోజు పోరుబాటకు మేమంతా పిలుపునిస్తున్నాం. ప్రతి కుటుంబానికి ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన కింద 4,600 కోట్లు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఈ నిరుద్యోగ భృతి ప్రకటించారు, కానీ ఇంతవరకు నిరుద్యోగ భృతి చెల్లించలేదు. కావున ఈ రోజంతా మేము ఈ కూటమిగా ఎదురుగా నిలిచి కలెక్టర్ ఆఫీస్కి వినతి పత్రంగా అందించాలని సభాముఖంగా బయలుదేరుతున్నాం. జై జగన్.